Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మొత్తానికైతే అందరికీ all of good evening. So మొత్తానికైతే ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే మా అత్త వాళ్ళ ఇంటికి అయితే ఇంటికైతే వచ్చేసాబా. వచ్చేసిన తర్వాత గాయత్రి అయితే చాలా రోజులకు ఒక మంచి మాట తినింది. ఏం మాట అంటే, ఓయో నేను pregnant అయిన తర్వాత మొత్తానికైతే మన అడవిని చూడలేదు, ఒకసారి వీడియో తీసుకొని రా చూడాలనిపిస్తుంది అనిపించింది. సో ఇంకొక విషయం ఏంటంటే, మన పండ్లు ఏమైనా అంటే అడవిలో వచ్చి ఉంటాయి కదా పండ్లు, ఆ పండ్లు ఏం పండ్లు వచ్చా ఒకసారి కోసుకొని రా తిందాం అనిపించింది. pregnant ఉన్న వాళ్ళతో ఒక విషయం అయితే జాగ్రత్తగా ఉండాలబ్బా. ఎందుకంటే వాళ్ళు అడిగిన వస్తువు కానీ తెచ్చికపోతే కాళ్ళు వాసిపోతాయంట, లావు అయిపోతారంట అని చెప్పారు. సో మొత్తానికి ఆ భయానికైతే నేనైతే అడవిలోకి అయితే వచ్చేసా. ఇదే చూడండి ఒకసారి ఎలా ఉందో, పువ్వులు భలే తమాషగా ఉన్నాయి కదా. ఈ పూలు ఏందో మా ఊర్లో దుమ్ము దుమ్ముకు వచ్చేసింది ఈ చెట్లు. ఈ స్మెల్ కూడా అదొక విధంగా ఉంటాయి స్మెల్. పూలు అయితే మటుకు చాలా అందంగా ఉన్నాయి, ఒకసారి చూసేయండి అబ్బా. పూలు చాలా అందంగా ఉన్నాయి కదా. మొత్తానికైతే నేను ఒక రెండు మూడు సెల్ఫీలు తీసేసుకున్నాను ఇక్కడే, చాలా బాగుంది అందుకనేసి అయితే. సో మొత్తానికైతే మీకు విషయం ఇంకో విషయం చెప్పడం ఏంటంటే, చాలా రోజులైనట్టుకుంది మా ఊరైతే చూసి. అందువలన నాకంటే పెద్ద అయిపోయినాయి చెట్లు కూడా. ఇంక ఎండాకాలం వానాకాలం వచ్చిందంటే ఇంకా పెరిగిపోతాయి అబ్బా, ఇంకా పెరిగిపోయి దానికి సత్తా భయంకరంగా వస్తుంది. సో మొత్తానికైతే అడవిలోకి వెళ్ళిపోదాం. సో దాంతో ఎందుకని ఇంకా ఆడ కనిపిస్తున్నాయి కదా అయ్యా మన ఇల్లు అయితే. ఇంకా అట్లా తిరిగితే ఏదైతే కనిపిస్తుంది కొండ, ఈ కొండ మందే, అంటే నాదే అన్నమాట. మందే మందంటే చూసేదానికి వారికి అబ్బా, దాంట్లో ఉండేది ఏది మంద కాదు, ఓకేనా. ఇంకా బందారు రక్క అయితే చెట్లు అయితే పుల్లుగా వచ్చేస్తున్నాయి తడికిలకైతే, సూపర్గా ఉంటుంది సూపర్గా ఉంటుంది. స్టార్ట్ అయినాయి అబ్బా. ఫస్ట్ ఫస్ట్గానే ఏదో పండ్లు వచ్చినాయి, విచిత్రమైన పండ్లు ఇవి. ఇవి తినొచ్చో లేదో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే తినాలనుకోలే, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి, పండు గురించి తెలియదు కాబట్టి నేనైతే తినాలనుకోవట్లే. చూడండి ఎట్లా ఉన్నాయో, వచ్చిన వెంటనే స్టార్టింగ్ అయినాయి. భలే ఉండలా. కొన్ని పసుపు కలర్లో ఉన్నాయి, కొన్ని నలుపు కలర్లో ఉన్నాయి. వీటిలలో ఏది తినొచ్చో ఏది తినకూడదు మనకు తెలియదు. దీన్ని అయితే ఒకసారి చూద్దాం. వావ్, వీటిలో నుంచి ఏదో వస్తుంది బ్లూ ఇంక్ కలరా, పెన్నాయిల్ కలరా, లేదా ఏంది ఇది? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనకి వీటి గురించి తెలియదు సరిగ్గా, తెలియనప్పుడు మనం తినకూడదు కదా. సో మొత్తానికి అయితే ఈ పండ్లు అయితే వచ్చినాయి. తెలిసిన వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి, తింటారా తినకూడదా అనేది ఒకసారి కామెంట్ చేయండి. చాలామంది తెలిసి ఉంటాయి కొన్ని కొన్ని పండ్ల గురించి అయితే. ఇంకా అయితే ఇటు పోతే వీటిని బూడిద పండ్లు అని అంటారు, బూడిద పండ్లు అంటారు. నేనైతే చిన్నప్పుడు తెలిసినప్పుడు నాకైతే బూడిద పండ్లు అని అంటారు. ఇదిగో ఇవి నల్లగా వస్తాయి, ఇవి నాకైతే తెలీదు, నేనైతే చూసా.
తిని.
సో మొత్తానికైతే ఇంకోటి చెప్పాను మీకు విచిత్రమైంది. ఇట్లా చూడండి అబ్బా, గూడు ఎట్లా ఉందా. ఈ గూడు ఏం చెప్పండి, అది ఒక భయంకరమైన చీమల గూడు, బాదం చీమలు అంటారు వీటిని. అయ్యే కానీ కుట్టినాయా అట్టే ఒళ్ళంతా నసారంగా అదొక విధంగా అయిపోద్దబ్బా.
ఇంత పోతా ఉంది చూడు. నన్ను చూసిన వెంటనే పక్షి కూడా ఆడ నుంచి ఎగిరి వెళ్ళిపోయిందబ్బా. మొన్న ఫుల్ ఉంది అబ్బాయి పక్కంతా, ఇప్పుడు సీజన్ ఇవే ఉన్నట్టు ఉన్నాయి కాబట్టి ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడు కలిగి పండ్లు కానీ అవి ఉండొచ్చు, కానీ మనకైతే కనిపించలే ఎంతవరకు. కలిగి పండ్లు ఉండేది ఆ ఏరియాలో ఉంటాయి. మీకు ఉన్నాయి ఫ్రెండ్స్, మర్చిపోయిన ఇద్దరు కనిపిస్తున్నాయా? ఇవే అన్నమాట. ఇంకా అడవికి వెళ్ళైతే ఈ కోసుకుని పోయి తింటే ఇంకేమైనా ఉందా గాయత్రి? తినచ్చు తిన కూడా తెలియదు కాబట్టి ఒకటి రెండు తినిపిస్తే ఏం కాదనుకున్నా. నేను కూడా తింటామని ఇప్పుడైతే. మన పెద్దోళ్ళు అంటారు కలిగి పండ్ల గురించి ఒక సామెత ఉందబ్బా. నేను ఎవరో ఒక యూట్యూబర్ అని చెప్పినప్పుడు విన్నాను. పచ్చివిగా కాస్తే పాలు వస్తుందంట, ఎండుగా ఉంటుంది, రక్తంలాగా వస్తుందంట ఇదే అని చెప్పాడు అన్న. చాలా బాగా చెప్పాడు. నేను మాట్లాడుతున్నా తినేస్తా ముందు. అట్టుందా? బాగున్నా? అదే పరిస్థితి. అడవిలోకి వచ్చినాం కాబట్టి ఏదో తింటాం బా. ఇది ఒరిజినల్ జెన్యున్గా పండే పండు అనమాట. గాయత్రి కోసుకుని పోదా అని చెప్పినవారేమో, నువ్వు తినేస్తున్నావు అనుకున్నారేమో. కోసుకుని పోవాలి ఆపలు కూడా. గాయత్రి కూడా కోసుకొని పోతా. ఇది ఊటి పండ్లు అంటారు మన ఏరియాలో అయితే. మీ ఏరియాలో ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. చెట్టు అయితే ఇలాగ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకా మన వాళ్ళకి ఏం చెప్తాం, కొంచెం అట్లా పోతా ఏమైనా ఉన్నాయో చెప్తాం. ఊటికాయల సీజన్ కూడా అయిపోయి వచ్చిందబ్బా. మీకు ఏదైనా చూపించుద్దాం అనుకుని వచ్చిన. ఇక్కడ కుందేలు కొమ్ములు కూడా ఉంటాయి, ఈ సైడ్ ఉంటాయి. కుందేలు చెవులు అంటారో కుందేలు కొమ్ములు అంటారో ఒకసారి మీరే కామెంట్ చేయండి. ఇదో ఇవి అవి తింటే మంచిది అంటారు. ఒకసారి ఈ ఊటి పండ్లు అంటారు, సూపర్ ఉన్నాయి కదా. ఇక్కడ మీరు అని ఒక సౌండ్ కానీ ఆలకిస్తే సూపర్గా ఉంటుంది. బాగా ప్రశాంతంగా వినండి. ఇక్కడ చుట్టూ పక్షులు తెరుస్తున్నాయి అన్నమాట. ఈ అడవిలో వచ్చి ఎంత బాగుంది చూడండి అబ్బా సౌండ్.
చాలా బాగుంది కదా. ఇందో ఊటి పండ్లు, ఇవి తింటే ఇంకా తెలిసేదే. కొంతమందికి అయితే పడకపోతే జ్వరం కూడా వచ్చేస్తుంది తింటే. ఊటి పండు సీజన్ ఉంది. గాయత్రికి ఇష్టమైంది వచ్చి కలిగి పండ్లు అనమాట. ఇంక కలిగి పండ్లు లేకపోతే ఇంకా కోసుకుని కూడా వేస్ట్ అయిపోద్ది. నేనైతే కలిగి పండ్లు అయితే ఉన్నాయి కానీ అక్కడక్కడ ఎక్కడో కంటి కనిపించి కనపడకుండా అట్లా ఉన్నాయి. ఇగో మీకు ఒక పక్షుల గూడులు మనం అయితే పల్లెటూర్లలో అయితే ఏకంగా పక్షులే కడతాయి అన్నమాట. చూడండి ఒకసారి, చాలా ఎత్తుకుంది అందుకని ఎత్తి చూపించబోతున్నా. మామూలుగా అయితే టౌన్లో అయితే మనమే గూడు చేసి నీట్గా ఒక అట్ట బాక్స్ లాగా చేసి పెడతాం అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయినా, అడవులలో అన్ని చెట్లు, అన్ని కాయలు, అన్ని ఆకులు తినకూడదు. కొన్ని ఆకులు ప్రమాదకరమైనవి ఉంటాయి, కొన్ని కాయలు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. కాబట్టి అవి తిన తినకూడదు అనమాట. సో మీకు చెప్పాల్సిన విషయం చెప్పినా మీరు ఎలా తీసుకుంటారో ఏమో నాకైతే తెలియదు, కానీ నాకైతే భయంగా ఉంది. ఎందుకంటే చాలా లాంగ్ వచ్చేసా, మాట్లాడుతూ వీడియో చేస్తా వచ్చేస్తే ఆ థ్రిల్లింగే వేరబ్బా కదా. ఎటు చూడు ఎట్లా ఉందబ్బా, మనిషి దొరుకుతుంది దీంట్లో, దూరం పోవచ్చులే, మరి అంత ఘోరంగా అయితే లేదు. ఈ పనులు తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఉదయం లేచి బాత్రూమ్కి వచ్చినప్పుడు ఎలా వస్తుందో చెప్పండి. సో ఈ ప్లేస్లో వచ్చి గాలి అయితే బ్రహ్మాండంగా తోలుద్ది ఇక్కడైతే. నేను ఒక అబ్బాయి నా ఫ్రెండ్ ఉన్నప్పుడైతే ఎక్కువ ఇక్కడికి వచ్చేది మేము. ఈ బండ మీద ఆ అబ్బాయి కూర్చునేది, ఆ బండ మీద నేను కూర్చునేది అనమాట. కాసేపు మాట్లాడుకునేది, ఎలా ఉండాలి ఏంది మన జీవితంలో, ఎలా ఉండాలి మనం, ఎలా పని చేసుకోవాలి, ఏ కూలి పనికి పోవాలి, ఎవరైతే మన ఉదయాన్నే పనికి పిలుస్తారనేసి అయితే నేనైతే ఓడి నేను డిస్కస్ చేసినది. ఇప్పుడైతే ఆ అబ్బాయి అయితే ఎక్కడైతే లేడు, మీకు కూడా అది కూడా చెప్పాలి కదా. ఇప్పుడు ఆ అబ్బాయి ఎక్కడున్నాడంటే చెప్తానండి. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపిస్తుంది కొండ, ఆ కొండ అవతల అయితే ఉన్నాడనమాట. అంటే ఆ అబ్బాయి ఊరు వచ్చి తడ, అంటే ఇది మన కొండ కనిపిస్తుంది, ఆ కొండ అవతలే వచ్చి ఇది వరదపాలెం ఉంటుందన్నమాట. ఆ వరదపాలెం అయితే ఆ అబ్బాయి ఉన్నాడు. సో మా ఫ్రెండ్షిప్ ఎలా ఎలా ఉంటుందంటే చాలా గట్టిగా ఉండేది అబ్బా. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా భయం వచ్చేసింది. ఒక లవర్స్ ఉంటారు చూడు, అట్లా ఉండేది మేము. అమ్మా ఇక్కడ చూడండి, సూపర్ ఉన్నాయి కదా కాయలా, కేక పెట్టేసిందా. సో గాయత్రి కోసం ఈ మండ అయితే ఎంచుకుపోదాం అనుకున్నా. ఒకరైతే కామెంట్ చేశారు అబ్బా, ఎందుకంటే మీరు పండ్లు వారు కోసుకోబోండి, ఈ విధంగా మండలు మండలు ఎంచబాకండి, మళ్ళీ ఈ ఆ ఫ్రూట్స్ రావాలి కదా అని చెప్పారు. సారీ సిస్టర్, ఎవరో మొత్తానికి కామెంట్ చేసింది. ఎందుకంటే మేమైతే కాయలు అయితే కోసుకొని పోతాం, ఇంక మీకు చూపించాలని అయితే దాన్ని ఇంచాను అనమాట. ఇంకా అలాగైతే చేయను. ఇది చూడబ్బా పుచ్చిపోయిందబ్బా, ఎట్లా ఉందా బారే దేవుడా, ఎట్లా ఉంది చూడా, సరిగ్గా ఉంది కదా. అదేం చూసేది ఇక్కడ చూడండి అబ్బా, అద్దరిపోతలా. ఇది కదా కథ అంటే మన చిట్టాడు ఏమంటే ఎరగదీసింది కదా. సో మొత్తానికైతే ఊటి పండ్లు తినొచ్చో తినకూడదు తెలియదు కానీ మొత్తానికైతే కోసుకైతే వెళ్తా. ఎందుకంటే పూర్తిగా ఏ పండ్లు కోసుకొని పోకపోతే ఇంకా గాయత్రి అయితే ఫీల్ అవుతుంది. గాయత్రి ఫీల్ అయితే ఇంక కడుపులో ఉన్న చిన్ని బేబీ అయితే ఫీల్ అవుతుంది. కాబట్టి చిన్ని బేబీ ఫీల్ అవ్వకూడదు, గాయత్రి ఫీల్ అవ్వకూడదు. సో మొత్తానికి ఎవరిని ఫీల్ చేయకుండా ఏదో కొంచెం తింటే ఆ తృప్తి అడగపోద్దబ్బా, అంతే కదా. సో నాకు తెలిసి నేను చెప్పిన ఏందరాము మొత్తం సుత్తే చెప్పేస్తాం అనుకుంటున్నారేమో, ఇంకేం చేసేదబ్బా, ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, తప్పదు కదా. ఇంకైతే ఈ పక్క ఏడ చూసిన ఇద్దరబ్బా ఇప్పుడు కనిపించిందాక ఇది మీకు చూపించాలనుకుంటున్నాను నేనైతే. ఇవి బూడిద పండ్లు అంటారు మా నేరులు అయితే. ఇది నాకైతే తెలియదు, నేను ఎప్పుడు తినలా. గాయత్రి ఫస్ట్ టైం నాకు తినిపించింది. నేనైతే ఆ అమ్మాయి తినింది, ఆ తర్వాత నేను తిన్నా. మాదైతే రీసెంట్గా లవ్ మ్యారేజ్ కాబట్టి ఆ అమ్మాయి తింది కాబట్టి నేను కూడా తినేసా. ఎందుకంటే చనిపోయినా కూడా నేను కూడా చనిపోవడానికి ఫిక్స్ అయింది ఇంక, అందుకని ఎంతగానే ఇంకా వేరే దేశం కాదు. చూడండి ఎట్లా ఉందో. ఇదే బోడి పండు చెట్లు అయితే చాలామంది YouTube లో కూడా దీని గురించి వీడియోలు చేశారు. కానీ మన వీడియో అయితే హైయెస్ట్గా పోయింది ఒకసారి మన ఛానల్లో. చాలా thank you so much అండి. మీరు చూపించే ప్రేమ అట్లాంటిది ఇట్లాంటిది కాదు, దాన్ని మనం చెప్పలేము, <laughs> ఇంకా వేరే ఏదో చేయలేము. సో మొత్తానికైతే బూడిద పండ్లు అయితే కోసుకొని వెళ్తాను అనుకుంటున్నా. ఇవి ఒక రెండు, అవి ఒక మూడు కోసుకుని పోదాం అనుకుంటున్నా చాలు, ఎందుకంటే ఎక్కువ తిన్నా కూడా మళ్ళీ ఇబ్బందే. ఇప్పుడు దాకా అయితే ఫేస్ చూపించకుండా మాట్లాడేసా, ఇప్పుడు ఫేస్ చూపించి మేము ముందు నా రియల్ ఫేస్ చూపించి మిమ్మల్ని భయపెడదాం అనుకుంటున్నా. ఇవి తిన్నప్పుడు ఒక ఫీలింగ్ వస్తుందమ్మా నాకు, ఏంటంటే నా పుల్లగా ఉంటుంది, తీయగా ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది. సూపర్ బాగుంది. సో గాయత్రికి అయితే కోసుకుని వెళ్తా. ఇంటికి తిన్నాక ఆ అమ్మాయి కామెంట్ చేస్తుంది ఎలా ఉంటుంది అనేది, ఓకేనా. కాయలు కోసుకుందాం. అబ్బా ఇదన్నీ ఒక పక్క కాయగా ఉంది, ఒక పక్క పొడుగు ఉంది. గాయత్రి అదృష్టం ఎలా ఉందో చూద్దాం. అంతేదా, ఇంకా లేవలని బిడ్డ అయిపోయా గాయత్రి. మనం ఏం చేయగలుగుతాం బా, ఈ హెల్ప్ కూడా చేయలేకపోతే ఇంకా ప్రేమించి పెళ్లి చేసుకుని ఏం ప్రయోజనం చెప్పా. రీసెంట్గా లవ్ మ్యారేజ్, లవ్ చేసినప్పుడు ఆ అమ్మాయిని ఎంత బాగా చూసుకుంటామని చెప్తామో అదేవిధంగా చూసుకోవాలి. లేదనుకుంటే వేస్ట్ అయిపోతాం అంతే, ఆ మాటకి విలువ లేకుండా అయిపోద్ది. చూడు అన్నీ బుడిద పనులే. ఇవన్నీ తిన్నప్పుడు బేబీ అట్టే పుష్టిగా పెరగాలని అనుకుంటున్నా. ఇవి తినొచ్చు తినకూడదు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే మీ అభిమానం మాకు చాలా నచ్చిందబ్బా, నిజం చెప్పాలంటే చాలా చాలా అభిమానం చూపిస్తున్నారు. మీ అందరికీ మా ధన్యవాదాలు. నిజం చెప్తున్నా, మీరు ఇచ్చే సపోర్ట్ మామూలు కంటే మామూలు లేదు. ఈ చెట్టే నాకు భయం పుట్టించింది ఇప్పుడు. ఇక్కడ ఉందో ఒక తమ్మునేలు ఫోటో తీసుకుందాం. గాయత్రి కోసం పండ్లు తీసుకెళ్తున్న దృశ్యం. ఓకే, అవి కోసుకుంటా, అవి కూడా కోసుకుంటా. కోసుకోకుండా ఏడకి పోను, కోసుకుని వెళ్తా. ఇది ఊటి పండ్లు ఒక్కో సీజన్లో వస్తే భయంకరంగా వస్తాయి బా, లేదంటే పూర్తిగా ఆగిపోతాయి. సో మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాను అనమాట. గాయత్రి కోసం ఒక సర్ప్రైజ్.
దాని
మైక్ అది ఇది చూసుకో ఒకసారి బాగా. మైక్ అది ప్యాకేజ్.
ఏందనైనా పట్లమా హే పేకాకు ఒర్రే పండ్లా
ఆహా లేదు, ఒక్కొక్కటి తిని చాలు కానీ తినొచ్చా ఇలా?
తినచ్చు ఏం కదా.
ఆ బూడిద పండ్లు అయ్యి
పొద్దున్న తెల్లరితే ఆరెంజ్
ఒకటి తిని చాలు కానీ ఏదైనా మళ్ళీ వాసుకుపోతుంది ఇట్లా.
బోడి పండు
ఓడి ఓడి తింటావా? చాలులే, అదొకటి చాలులే. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇదనమాట.
ఇప్పుడు బాగానే తీగ పండ్లు.
సో మొత్తానికైతే ఇదే అనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి నేనైతే టైం అయితే ఏడు ఇరవై రెండు అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇదండి మా వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త చూసిన వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్. శ్రీనగర్ ఇచ్చే
బోడి పండు కూడా నా నువ్వు తిను.
శ్రీనగర్ తినేస్తుంది.
తెల్లతనం అయితే తినేసి ఉంటాను.